Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తనలు 91:7వ వచనం. ఏ అపాయము నీ దరి చేరదు. ఈ భూమి మీద మనం పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు మనకు ఎప్పుడూ అపాయం పొంచి ఉంటుంది. దేవుడు ఈ భూమిని చాలా అందమైనదిగా చేశాడు. దేవుడు ఈ భూమి మీద చేసినది ప్రతిదీ చాలా మంచిదిగా కనబడింది. అయితే మానవులకు ఈ భూమి మీద ప్రమాదాలు ఉంటూనే ఉంటాయి. దేవుడు మనిషిని చేసిన తర్వాత ఏదెను తోటలో దేవుని సంరక్షణలో ఉన్నంత కాలము మనిషికి అపాయము సంభవించటం కానీ ఎలాంటి ప్రాణ భయము కానీ లేకుండా నిశ్చింతగా జీవించాడు. ఎందుకంటే అప్పటికి మనిషి జీవితంలోనికి మరణం ప్రవేశించలేదు. ఎప్పుడైతే మానవుడు దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా తన సొంత నిర్ణయం తీసుకున్నాడో అప్పుడే దేవుడు మనిషికి వేసిన రక్షణ కవచం నుండి తనకు తానుగా బయటకు వచ్చాడు. దేవుడు మనిషి ఎదుట ఉంచిన జీవము మరణములలో మనిషి మరణము వైపే మొగ్గు చూపించాడు. అప్పుడే మరణం మనిషి జీవితంలోనికి ప్రవేశించింది. అప్పటి నుండే మరణము మింగివేయటానికి అనేక రకాలుగా పొంచి ఉంది. మరణం అనేక రూపాల్లో అనగా ప్రమాదాలు, వ్యాధులు, హత్యలు, ఆత్మహత్యలు లాంటి అనేక రూపాల్లో మనిషి చుట్టూ తిరుగుతూ ఉంది. ఏ క్షణంలోనైనా మనిషికి దేవుడిచ్చిన ఆయుష్ను సంహరించటానికి సిద్ధంగా ఉంది. మనిషి తనకు తానుగా ఏ అపాయం నుండి తప్పించుకోలేడు. అయితే దేవునితో ఉన్నవారికి మాత్రం దేవుడు ఒక కంచె వేస్తాడు. అప్పుడు మనిషిని మరణము ఏమీ చేయలేదు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 10వ వచనం. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. కీర్తనలు 68:20వ వచనం. దేవుడు నీకు అనుగ్రహించిన, మనకు అనుగ్రహించిన ఆయుష్ పూర్తయ్యే వరకు నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా మరణము నిన్నేమీ చేయలేదు.
ప్రపంచమంతా యుద్ధ భయంతోనో తెగుళ్ళు భయంతోనో అట్టుడికిపోతున్నా సరే నీవు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుని నమ్మిన వారిని ఆయన కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న కీర్తనలు 91:11, 12 వచనంలో వ్రాయబడి ఉన్నట్లు ఈ వాక్యం కేవలం దేవుని అందలి భయభక్తులు గల వారికి మాత్రమే వర్తిస్తుంది. అంతే తప్ప ఇలాంటి వాక్యాలని ఇంట్లో ఫ్రేమ్ చేయించి తగిలించుకుంటేనో, పర్సులో పెట్టుకుంటేనో, కారు, బైకు మీద రాసుకుంటేనో దేవుడు మనల్ని కాపాడుతాడు అనుకోవటం అవివేకం అవుతుంది. నీవు దేవుణ్ణి నమ్మకుండా, దేవునికి ఇష్టమైన జీవితం జీవించకుండా, దేవుని మీద ఆధారపడకుండా నీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ కేవలం బైబిల్ వాక్యాలని ఆధారం చేసుకోవటం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు యోబుకు వేసినట్లే నీకు కూడా ఒక కంచె వేస్తాడు. అప్పుడు సాతానుకు నిన్ను ముట్టే అధికారం ఉండదు. మరి నీవు దేవుని కంచె కోరుకున్నట్లయితే దేవుని దగ్గరకు రావాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ యొక్క కాపుదల మాకు దయచేయము తండ్రి. నీవు మాకిచ్చిన ఆయుష్ను పూర్తిగా అనుభవించుటకు నీవు మాకు కంచె వేసి మమ్మను కాపాడమని ప్రార్థిద్దాం. యేసయ్య నామంలో అడుగుదాం. ఆమేన్.